హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో వైకుంఠ ఏకాదశి, ఈ mukkoti Ekadasi రోజు మనము పాటించవలసిన విధి విధానాలు ఏమిటి, అదేవిధంగా ఈరోజు మనం ఎలాంటి విధి విధానాలు పాటిస్తే ఈ సంవత్సరం మొత్తము కూడా మనకి ఆ విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి సకల శుభాలు కలుగుతాయో, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధి సాధించవచ్చో, ధనపరంగా అదృష్టాన్ని పొందవచ్చో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశుల కంటే mukkoti Ekadasi అనేది చాలా గొప్పది. దీన్ని వైకుంఠ ఏకాదశి అనే పేరుతో కూడా పిలుస్తారు. ఈ mukkoti Ekadasi ఎందుకు గొప్పదంటే, ఆ రోజు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కూడా వైకుంఠానికి వెళ్ళి ఉత్తర ద్వారం గుండా వైకుంఠంలో ఆ శ్రీ మహావిష్ణువుని దర్శనం చేసుకుంటారు. అందుకే దీన్ని mukkoti Ekadasi అనే పేరుతో పిలుస్తారు. అందుకే మనం కూడా mukkoti Ekadasi రోజు దగ్గరలో ఉన్న విష్ణు సంబంధమైన ఆలయాలకు వెళ్ళి ఉత్తర ద్వారం నుంచి మనము ఆ విష్ణువుని దర్శనం చేసుకోవాలి. అలా దర్శనం చేసుకుంటే సంవత్సరం మొత్తం కూడా ఆ విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి మనకి వృత్తిపరంగా ధనపరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ముక్కోటి ఏకాదశికి ఉన్న ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే, ఆ ఒక్క రోజు ఉపవాసం ఉంటే మూడు కోట్ల ఏకాదశులు ఉపవాసం ఉన్నంత ఫలితం కలుగుతుంది. అంత శక్తి mukkoti Ekadasi ఉపవాసానికి ఉంది. అసలు mukkoti Ekadasi రోజు ఉపవాసం ఉంటే సంవత్సరంలో ఉండే అన్ని ఏకాదశులు కూడా ఉపవాసం ఉన్నంత ఫలితం కలుగుతుంది. కాబట్టి మనం ఆ ఒక్క రోజు గనక ఉపవాసం ఉండాలి. అయితే ఎలా ఉండాలి ఉపవాసం అంటే, ఆ రోజంతా కూడా ఆహారం స్వీకరించకుండా మరునాడు అంటే ఏకాదశి కదండి, తర్వాత ద్వాదశి, ద్వాదశి రోజు ఎవరికైనా సరే భోజనం పెట్టి ఆ తర్వాత ఆహారాన్ని స్వీకరించాలి. ఆ ఏకాదశి రోజు మనము తులసి నీళ్లు తీసుకోవడం అనేది ఎంతో శ్రేయస్కరం. ఉపవాసం ఉన్న రోజు మనము ఆ రోజంతా కూడా అస్సలు ఆహారం స్వీకరించకూడదు. పళ్ళు, పాలు ఇలాంటివి తీసుకోవచ్చు. ఇక ఉడకబెట్టని వస్తువులు, ఏమైనా సరే మనం స్వీకరించవచ్చు. ఇక సాయంత్రం దాకా ఉపవాసం ఉంటారు కొంతమంది. సాయంత్రం దాకా ఉండి రాత్రి భోజనం చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు రాత్రి పూట కూడా అన్నం తినకుండా గోధుమ ఉప్మా లాంటివి, అంటే గోధుమ రవ్వతో చేసిన పదార్థాలు ఏవైనా కూడా తినొచ్చు అన్నమాట. అన్నం మాత్రం తినకూడదు ఈ ఏకాదశి ఉపవాసం రోజు. దీన్నే హరినక్తం అంటారు. అయితే ఈ ఉపవాస నియమం అనేది చిన్నపిల్లలకి, వృద్ధులకి, అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకి, గర్భిణీ స్త్రీలకి వర్తించదు. వాళ్ళు మాత్రం ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. ఉపవాసానికి బదులు వాళ్ళు ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని చదువుకుంటే చాలండి, వాళ్ళకి ఉపవాసం ఉన్నంత ఫలితం కలుగుతుంది. అలాగే ఈ mukkoti Ekadashi రోజు ఆ విష్ణుమూర్తి అనుగ్రహం మనకి కలగాలంటే పూజ ఎలా చేసుకోవాలి అంటే, మీ ఇంట్లో లక్ష్మీనారాయణ ఫోటో ఉంటే ఆ ఫోటో పూజ గదిలో పెట్టుకొని, లేదా శ్రీరామచంద్రమూర్తి ఫోటో గాని, శ్రీకృష్ణ పరమాత్మ ఫోటో గాని, వెంకటేశ్వర స్వామిది గాని, లక్ష్మీ నరసింహస్వామిది గాని, ఇలా ఏదైనా కూడా ఆయన అవతారాలే కాబట్టి ఆ ఏదో ఒక ఫోటో తీసుకొని గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టండి. అక్కడ ఒక వెండి ప్రమిదను ఉంచి నువ్వుల నూనె పోసి లేదా ఆవు నూనె పోసి మూడు ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టండి. తర్వాత ఒక తులసి మాలను ఆ ఫోటోకు అలంకరించండి. ఆ ఫోటోకి ఓం నమో నారాయణ అనే ఈ మంత్రాన్ని మనము ఇరవై ఒక్కసార్లు చదవాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని కూడా ఇరవై ఒక్కసార్లు చదవాలి. తర్వాత పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వాలి. ముద్ద కర్పూరం కాకుండా పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వడం వల్ల విష్ణుమూర్తికి ఎంతో ఇష్టము. విష్ణుమూర్తికి తీపి పదార్థాల్లో పచ్చ కర్పూరం కలిపి చేసిన నైవేద్యం అంటే చాలా ఇష్టం. కాబట్టి అలాంటి నైవేద్యం పెడితే విష్ణుమూర్తికి ఎంతో సంతృప్తికరంగా ఉంటుంది. చక్కెర పొంగలైనా నైవేద్యం పెట్టవచ్చు. అలాగే విష్ణుమూర్తిని పూజించే సమయంలో మీ ఇంటి ఆవరణలో ఏవైనా మొక్కలు ఉంటే ఆ మొక్కలకి పుష్పాలు ఉంటే ఆ పుష్పాలు పెట్టి నమస్కారం చేసుకోండి. వాటిని శాల పుష్పాలు అంటారు. అలా మన ఇంట్లో మన ప్రాంగణంలో మనం పెంచుకున్న పుష్పాలను గనక ఆ భగవంతుడికి సమర్పిస్తే అది ఎంతో పుణ్యం.
అలాగే దగ్గరలో విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళినప్పుడు, విష్ణుమూర్తి ఆలయం అంటే అది రాముల వారి ఆలయం కావచ్చు, కృష్ణుడి వారి, వెంకటేశ్వర స్వామి, నరసింహస్వామి విష్ణు స్వరూపాలే కాబట్టి ఏ ఆలయానికైనా వెళ్ళినప్పుడు ధ్వజస్తంభం దగ్గర దీపం పెట్టాలి. ఇంటి యజమాని కానీ యజమానురాలు కానీ విష్ణు సంబంధమైన ఆలయంలో ధ్వజ స్తంభాన్ని గరుడ ధ్వజం అంటారు. ఆ గరుడ ధ్వజం దగ్గర ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఎనిమిది వత్తులు వేసి దీపం పెడితే ఆ దీపం అనేది ఇంటి మొత్తానికి కూడా రక్షలాగా పనిచేస్తుంది. సంవత్సరం మొత్తం కూడా విష్ణుమూర్తి అనుగ్రహం, లక్ష్మీ కటాక్షం అనేది ఆ ఇంటి మొత్తానికి కలుగుతుంది. అలాగే దేవాలయంలో సహజంగా మనం మూడు ప్రదక్షిణలు చేస్తూ ఉంటాం. కానీ mukkoti Ekadasi రోజు మాత్రం విష్ణు ఆలయంలో రెండు గాని, నాలుగు గాని, ఆరు గాని, ఎనిమిది గాని ప్రదక్షిణలు చేయాలి. అంటే సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేయాలి. అప్పుడే ఆ విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల సకల శుభాలు కలుగుతాయి. దేవాలయానికి వెళ్ళలేని వాళ్ళు మాత్రం ఇంట్లో చక్కగా గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ గడపను పుష్పాలతో అలంకరించి ఇంటి గుమ్మానికి మంగళ తోరణాలు కట్టి ఇంట్లోనే పూజ చేసుకోవచ్చు. కానీ ఉత్తర ద్వారం గుండా వెళ్ళి విష్ణుమూర్తిని దర్శిస్తే మాత్రం జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల ఆ సంవత్సరం మొత్తం కూడా వాళ్ళకి సకల శుభాలను సిద్ధింప చేసుకోవచ్చు. అయితే ఈ mukkoti Ekadasi నాడు మనం విష్ణు పూజ, గీతాపారాయణం, గోవిందనామస్మరణం, పురాణ శ్రవణం మోక్ష ప్రాప్తిని కలిగిస్తాయి. ఇవన్నీ చేయకపోయినా సరే ఆ రోజు మనం ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం ద్వారా మీరనుకున్న కార్యాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. ఇంకా ఏకాదశి రోజు విష్ణు వెంకటేశ్వర స్వామి ఆలయాలను మనం దర్శించుకుంటే ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ వైకుంఠ ఏకాదశి పుత్రద ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ పుత్రద ఏకాదశి గొప్పతనాన్ని వివరించే ఒక కథ మనం చెప్పుకుందామండి. ఇక్కడ పూర్వం మహారాజు సుకేతుడు భద్రావతి రాజ్యాన్ని పరిపాలించేవాడు. అతని భార్య చంపక మహారాణి అయిన గృహస్థు ధర్మాన్ని చక్కగా నిర్వహిస్తూ అతిథు అభ్యాగతులను గౌరవిస్తూ భర్తను పూజిస్తూ ఇంకా ఎన్నో పుణ్యకార్యాలు వ్రతాలు చేస్తూ ఉండేది. వారికి పుత్రులు లేకపోవడం జీవితంలో తీరని లోటుగా మారింది.
వారు పుత్రకాంక్షతో ఎన్నో తీర్థాలను సేవిస్తూ ఒక పుణ్యతీర్థం వద్ద కొందరు మహర్షులు తపస్సు చేసుకుంటున్నారనే వార్త తెలుసుకుని వారిని సేవించి తనకు పుత్రభిక్ష పెట్టమని ప్రార్థిస్తాడు. వారు మహారాజు వేదనను గ్రహించి మీకు పుత్ర సౌభాగ్యం తప్పక కలుగుతుందని దీవిస్తూ, నేడు పుత్రద ఏకాదశి కావున నీవు నీ భార్యతో ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన ఎడల మీ కోరిక తప్పక నెరవేరుతుందని వాళ్ళు చెబుతారు. అంతటా ఆ రాజు ఆ వ్రత విధానాన్ని వారి ద్వారా తెలుసుకొని వారికి మనఃపూర్వకంగా ప్రణమిల్లి సెలవు తీసుకుంటాడు. వెంటనే నగరానికి చేరుకొని జరిగిన విషయాన్ని భార్య చెంపకు చెప్తాడు. ఆమె సంతోషించి వారిద్దరూ కూడా భక్తి శ్రద్ధలతో శ్రీ లక్ష్మీనారాయణులను పార్వతీ పరమేశ్వరులను పూజించి మహర్షులు ఉపదేశించిన విధంగా ఏకాదశి వ్రతాన్ని చేస్తారు. అనంతరం కొద్ది కాలానికే వారికి కుమారుడు కలుగుతాడు. ఆ పిల్లవాడు పెద్దవాడైన తరువాత తల్లిదండ్రుల కోరిక ప్రకారం యువరాజవుతాడు. ఆయన పరిపాలనలో ఏకాదశి వ్రతాన్ని ప్రజలందరి చేత ఈ వ్రతాన్ని చేయిస్తాడు. అందుకే ఈ ముక్కోటి ఏకాదశికి పుత్రద ఏకాదశి అని కూడా అంటారండి. ఎవరైనా పుత్రులు కావాలి అనుకున్న వారు ఈ వ్రతాన్ని గనక ఆచరిస్తే వారికి తప్పనిసరిగా పుత్రులు కలుగుతారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.